నమస్తే, నేను Vamsi. Welcome to news hour. ఇక డీటెయిల్స్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జోరువానలో ఆదివాసీ గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. చర్ల మండలం బురుగుపాడు గ్రామానికి చెందిన రవ్వఉంగి అనే మహిళకు పురిటి కష్టాల్లో బాధలు పడాల్సిన పరిస్థితి నెలకొంది. గ్రామస్తులు అంబులెన్స్ వెళ్లలేని పరిస్థితిలో అష్టకష్టాలతో ఆమెను ఒడ్డుకు చేర్చే ప్రయత్నాలు చేస్తున్నారు. జడ్డి కట్టుకుని వర్షంలో 5-6 కిలోమీటర్ల మేర గర్భిణిని మోసుకెళ్లారు. అక్కడి నుండి అంబులెన్స్లో సత్యనారాయణపురం PHSకి తరలించారు. అనంతరం ఇద్దరు ఆడబిడ్డలకు జన్మనిచ్చింది గర్భిణీ మహిళ. ముగ్గురు క్షేమంగా ఉన్నారని వైద్యులు తెలపగా కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టు రైతులకు సాగునీటిని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి విడుదల చేశారు. కాకతీయ లక్ష్మీ కాలువల ద్వారా ఖరీఫ్ పంటలకు పూజలు చేసి నీటిని విడుదల చేశారు. తెలంగాణ రాకముందు ఇదే నీళ్ల కోసం మనం ఎన్నో పోరాటాలు చేశామని గుర్తు చేశారు. గోదావరి ప్రాణహిత కలిసినటువంటి గోదావరి నదిలో బ్రహ్మాండమైన నీళ్లు వస్తున్నాయి. కానీ ప్రస్తుత సర్కార్ ఏదో రాజకీయాల కారణంగా కేసీఆర్ కాళేశ్వరం కట్టాడన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆయకట్టు రైతులను కాపాడాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. Greater Visakhapatnam municipal corporation standing committee ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 స్థానాలను కూటమి గెలుచుకుంది. వైసీపీ అభ్యర్థులు ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయారు. అయితే అధికార బలంతో అక్రమంగా గెలిచారంటూ వైసీపీ కార్పొరేటర్లు అభ్యంతరం వ్యక్తం చేయడంతో కాసేపు గందరగోళ పరిస్థితులు తలెత్తాయి. బ్యాలెట్ పేపర్పై పెన్సిల్తో మార్కు వేశారని, కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరిగాయని వైసీపీ ఆరోపించింది. వైసీపీ నుంచి కూటమి సభ్యులకు భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్లు అర్థమవుతోంది. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 10కి 10 గెలవడంతో కూటమి నేతలు సంబరాలు చేసుకున్నారు. భవిష్యత్తులో మేయర్ స్థానాన్ని కూడా కూటమి కైవసం చేసుకుంటుందన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ విశాఖ నుంచి అందిస్తారు.
జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో అనూహ్యంగా కూటమి విజయోత్సవాన్ని సొంతం చేసుకుంది. మొదటి నుంచి కూడా వ్యూహ ప్రతి వ్యూహాలతో వైసీపీ గాని కూటమి గాని ఈ ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా మొదటి నుంచి ఊహిస్తున్నట్లుగానే కూటమి విజయోత్సవాలను చేసుకుంటుంది. అయితే ప్రస్తుతం నాతో ఇక్కడ గెలిచిన అభ్యర్థులు ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారు? మరి కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఉండడంతో ఈ టార్గెట్స్ ఎలా ఉండబోతున్నాయి? సార్, ఈ రోజు మీరు గెలుపు విజయోత్సవాలతో బయటకు వచ్చారు. సో చాలా వ్యూహ ప్రతి వ్యూహాల మధ్యన ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ చాలా ఎప్పటికీ ఉన్న పరిస్థితుల మీద చాలా భిన్నంగా జరిగింది. సో మొత్తంగా ఏమంటారు?
100% కూడా ఇంత మెజారిటీ కానివ్వండి, ఇంతమంది ఆదరణ ఆశీర్వాదం రావడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ ప్రజాప్రతినిధులుగా గెలిచిన మమ్మల్ని, ఎందుకంటే ఎక్కడ కూడా అభివృద్ధికి కాంక్షించి మేము ఏదైనా వినతిపత్రం ఇస్తే ఆ వినతిపత్రాన్ని అభివృద్ధిని ఈ పక్కన పెట్టి ఏకపక్ష నిర్ణయాలతో, వాళ్ళ తాలూకా స్వార్థ నిర్ణయాలతో, స్వార్థపూరిత నిర్ణయాలతో వాళ్ళ నిర్ణయం తీసుకోవడం వల్లే ఈ రోజు ఈ యొక్క మెజారిటీకి నిదర్శనం అని చెప్పేసి మీడియా ద్వారా తెలియచేస్తున్నాను మేడం.
చాలా మంది కూటమి వైపు చూస్తున్నారు, కూటమి వైపుకి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు, ఇప్పటికే మాతో టచ్ లో ఉన్నారని నేతలు చెప్తూ ఉన్నారు. కానీ వైసీపీ మాత్రం తీవ్రమైన ఆరోపణలు చేసింది. ఈ రోజు కేవలం అక్కడ పక్షపాత ధోరణిలో ఈ ఓటింగ్ అనేది జరిపించారు అని చెప్పేసి కూడా ఆరోపణలు చేశారు. సో ఏమంటారు?
100% కరెక్ట్ మేడం. ఎందుకంటే కూటమి నాయకత్వం మీద, కూటమి నాయకుల మీద, అది నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి మీద కానివ్వండి, మోడీ గారి మీద కానివ్వండి, ప్రతి ఒక్కరికి ప్రజలకు ఏ విధమైన నమ్మకం కుదిరిందో అదే విధంగా ఇక్కడ ఈ 98 మంది కార్పొరేటర్లు కూడా అంతే నమ్మకం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని ఎవరైనా సరే, ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన మా 98 మంది కార్పొరేటర్లకి కూడా ఏదైనా సరే ప్రజలకు మేము జవాబుదారితనం చెప్తూ ప్రజలు అడిగిన ఏవైతే అభివృద్ధి ప్రజలు కూడా బిల్డింగ్లు కోరుకుంటున్నారో, అభివృద్ధి కోరుకుంటున్నారో, ప్రతి ఒక్కరికి కూడా సమస్యలను శాశ్వత పరిష్కారం కోరుకుంటున్నారో వాటి కోసం మేము అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రయత్నంలో ఎక్కడ ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ గత ప్రభుత్వం 5 సంవత్సరాల పరిపాలనలో అది కనబడలేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని కాంక్షించే, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు హైటెక్ సిటీని హైదరాబాద్ లో
అంటే చాలా మంది కార్పొరేటర్స్ మీ వైపు చూస్తున్నారు, వాళ్ళంతా కూడా మారిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. ఈ ప్రభావం అంతా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీద ఉండే అవకాశం ఉంది.
100% ఈ ప్రభావం మాత్రం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కైవసం చేసుకోవడం గ్యారంటీ మేడం. దీనికి అందరికీ కూడా ముఖ్య ప్రధాన కారణం అభివృద్ధి మేడం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద, మోడీ గారి మీద యావత్తు ప్రజలందరూ కూడా నమ్మకం పెట్టుకున్నారు. హైటెక్ సిటీ నిర్మాణం చేసి ఎంతో మంది IT కంపెనీలని స్వాగతించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. వచ్చిన కంపెనీలు తగిలేసే ఘనత ఈ 5 సంవత్సరాల్లో ఈ దుర్మార్గుడు, ఈ రావణాసురుడు పరిపాలనలో జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కూటమికి మద్దతు ఇస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఈ రోజు అఖండ విజయంతో మళ్ళీ మరోసారి కూటమి తన విజయ దుందుమి మోగించింది. మరి ఈసారి జరిగిన ఈ పరిణామాల్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారంటే అభివృద్ధిని కాంక్షిస్తూనే కూటమి వైపు చాలా మంది ఈ రోజు మొగ్గు చూపారని అంటున్నారు.
ఈ రోజు జరిగినటువంటి స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ లో 10 మంది అభ్యర్థులు కూడా మంచి మెజార్టీతో విజయం సాధించారు. దానికి కారణం ఏంటంటే ఒక రకంగా అటు కార్పొరేటర్లు కూడా చాలా మంది ఇవాళ ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు, చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఈ విజయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. అలాగనే మరి ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా పాలన మారాలన్న ఆలోచనతో రేపు రానున్న స్టాండింగ్ కమిటీలో కూడా మంచి వ్యక్తులను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి రేపు విశాఖపట్నం అభివృద్ధి జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగనే నగర మేయర్ గారు కానీ మారుతారు. అలాగనే మరి రేపు రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా ఇదే రిపీట్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది ఇక్కడ మొత్తానికి అభ్యర్థులంతా కూడా ఒకటే చెప్తున్నారు, చాలా ఉత్సాహభరితంగా మేమంతా కూడా పోటీలో పాల్గొన్నాము. అయితే మొదటి నుంచి కూడా వ్యూహ ప్రతి వ్యూహాల మధ్యన ఈ ఎలక్షన్ అనేది జరిగింది. ఖచ్చితంగా కూటమి విజయాన్ని మేమందరమే కూడా ఆకాంక్షించాము. నగర అభివృద్ధి జరగాలనంటే ఖచ్చితంగా కూటమి విజయం సాధించాలి అనేది మేమందరమే ఆకాంక్షించాం కాబట్టి ఆ విధంగా ఓటింగ్ ప్రక్రియ అనేది జరిగింది. ఈ రోజు కూటమి స్టాండింగ్ కమిటీలో ఏదైతే విజయాన్ని సొంతం చేసుకుందో ఇదే ఉత్సాహంతో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా మేము వెళ్ళబోతున్నాం. అక్కడ కూడా కూటమి తమ విజయాన్ని ఖచ్చితంగా చూపుతుంది అని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నామని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.
Khammam జిల్లా సత్తుపల్లి డివిజన్ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షానికి వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జనజీవనం స్తంభించిపోయింది. మండల పరిధిలోని లంకసాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండి అలుగు పారుతుంది. విఎం బంజారా రింగ్ సెంటర్ను వరద నీరు ముంచెత్తింది. పలు కాలనీల్లోని అంతర్గత రహదారులు నీట మునిగాయి. ఇళ్లలోకి వరద నీరు చేరుకోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ప్రధాన రహదారులు జలమయమవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్రమ కట్టడాలతో ఎన్నడూ లేని విధంగా వరద నీరు ఇళ్లలోకి చేరుతోందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో కృష్ణానదిలో వరద ప్రవాహం పెరిగింది. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేయడంతో ప్రకాశం బ్యారేజీకి వరద పోటెత్తుతోంది. దీంతో బ్యారేజ్లోని మొత్తం 70 గేట్లను ఎత్తి 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ప్రకాశం బ్యారేజ్ జల కళను సంతరించుకుంది. దాదాపుగా అన్ని గేట్లను కూడా ఒక్క అడుగు మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఎక్కడైతే శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్కు వచ్చినటువంటి నీటిని దిగువకు విడుదల చేయడంతో పులిచింతలకు వచ్చి చేరింది. పులిచింతలకు వచ్చి చేరినటువంటి నీటి సామర్థ్యం అక్కడ నిండిపోవడంతో బ్యారేజ్ పులిచింతల ప్రాజెక్ట్ నుంచి నీటిని దిగువకు విడుదల చేయడంతో నిన్న రాత్రి అధికారులంతా కూడా కృష్ణమ్మ ఏదైతే వరద నేపథ్యం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ అధికారుల యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ప్రకాశం బ్యారేజ్ తర్వాత ఇక నీరంతా కూడా సముద్రంలోకి చేరుతుంది. అయితే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఎవరు కూడా ఫిషింగ్ కి వెళ్ళకూడదు అనే ఆదేశాలు కూడా రాత్రే అన్ని జిల్లా కలెక్టర్స్ కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే కృష్ణానది ప్రస్తుతం మనం చూస్తున్నట్లు ప్రకాశం బ్యారేజ్ కు ఉన్నటువంటి 72 గేట్లను కూడా ఒక్క అడుగు మేర ఎత్తిన అధికారులు దాదాపుగా 1,00,000 క్యూసెక్కుల నీటిని కిందకి విడుదల చేస్తూ ఉన్నారు. అయితే గంట గంటకి కూడా వరద ప్రవాహం పెరుగుతోంది. ఒకవైపు వర్షం కూడా పడుతుండటంతో భారీగా వరద నీటిని దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే 6 లక్షల క్యూసెక్కుల వరకు కూడా నీటిని దిగువకు విడుదల చేసినప్పటికీ కూడా దిగువన అంటే ఎక్కడైతే కృష్ణా ప్రకాశం బ్యారేజ్ మొదలు ఇటు రామలింగేశ్వర నగరు, యనమల కుదురు ఇవన్నీ కూడా గతంలో నీట మునిగే పరిస్థితి ఉండేది. అయితే ఈ ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే 5 లక్షల క్యూసెక్ల పైన నీరు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి రిటైనింగ్ వాల్ వల్ల అలాగే కొంత నీటిలో ఉన్నటువంటి ఇళ్ళన్నింటినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ నీటి మునగే పరిస్థితి ఉండకపోయినప్పటికీ కూడా ఇక ముందు అవనిగడ్డ ఇటు తదితర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. ఈ నేపథ్యంలో సాయంత్రానికి దాదాపుగా 2 నుంచి 3 లక్షల క్యూసెక్ల నీరు వచ్చి చేరే అవకాశం ఉంది బ్యారేజ్కి. సో బ్యారేజ్ సామర్థ్యం కూడా పూర్తిగా నిండిపోవడంతో అధికారులు ఎప్పటికప్పుడు వరద నీటిని అంచనా వేసుకుని దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాము, మొత్తంగా అన్ని గేట్లను కూడా అధికారులు ఎత్తివేశారు. దాదాపు ఈ ప్రకాశం బ్యారేజ్ ఎప్పుడు కూడా ప్రతి ఏటా ఈ వరద నీటిని వచ్చిన వాటిని దిగువకు విడుదల చేసేందుకు ఉపయోగపడుతుంది. అయితే బ్యారేజ్ నుంచి దిగువకు వెళ్లిన నీటిని నిల్వ చేసేందుకు అక్కడ వైకుంఠపురంకి సంబంధించినటువంటి ఒక బ్యారేజ్ నిర్మించినట్లయితే ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ స్టోర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే కాలువలకి కూడా గత నెల రోజుల నుంచి నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. అయితే ప్రకాశం బ్యారేజ్ కి ఏదైతే పులిచింతల ప్రాజెక్ట్ నుంచి వస్తున్నటువంటి భారీ వరద నీటితోటి ప్రకాశం బ్యారేజ్ పూర్తిగా జలకళను సంతరించుకుంది. దాదాపుగా 1,00,000 నుంచి 1.5 లక్షల క్యూసెక్ల నీటిని ఇప్పటికే అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సాయంత్రానికి అది 3 లక్షల క్యూసెక్ల నీటి వరకు కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తా ఉంది. సో అధికారులంతా కూడా ఎప్పటికప్పుడు దిగువన ఏదైతే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేయడము, పోలీసులతోటి అక్కడ పకడ్బందీ అంటే ఘాట్స్ ఎక్కడైతే ఉన్నాయో అలాగే ఎవరు కూడా నదిలోకి ఈతకు కానీ అలాగే బట్టలు ఉతుక్కునేందుకు అలాగే గొర్రెల కాపర్లు కూడా ఈ నీటి దగ్గరికి వస్తూ ఉంటారు. అలాగే చేపలు వేటకు వెళ్లే వారు ఎవరు కూడా నదీ పరివాహక ప్రాంతంలో లోపలికి వెళ్ళొద్దని హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ప్రకాశం బ్యారేజీకి చేరుకుని ఇక్కడ నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో మొత్తంగా సముద్రంలో కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తంగా 3 లక్షల క్యూసెక్కుల నీటిని సాయంత్రానికి అధికారులు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.
రాష్ట్ర వైద్య శాఖలో కొలువుల భర్తీకి ఆ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాల మేరకు ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల్లో ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలను చేపట్టింది సర్కార్. కాంట్రాక్టు ప్రాతిపదికపై తెలంగాణ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో 235 వివిధ స్థాయి డాక్టర్ల నియామకాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉస్మానియా ఆసుపత్రిలో 8 మంది ప్రొఫెసర్లు, 23 మంది అసోసియేట్ ప్రొఫెసర్లు, 111 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు 33 మందిని కలిపి మొత్తం 175 ఖాళీలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక గాంధీ ఆసుపత్రిలో 3 ప్రొఫెసర్లు, 29 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, 29 మంది సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు, 29 మంది 4 ట్యూటర్లతో కలిపి మొత్తం 60 పోస్టులకు నోటిఫికేషన్ జారీ అయింది.
కొలువుల భర్తీకి సంబంధించి నిన్న నోటిఫికేషన్ జారీ కాగా ఇంటర్వ్యూలను ఆగస్టు 9న నిర్వహించనున్నారు. ఈ నెల 12న ధ్రువపత్రాల పరిశీలన చేపట్టనున్నారు. అభ్యంతరాలను ఆగస్టు 13న చూసి 14వ తేదీన ఎంపిక చేయనున్నారు. అయితే ఈ నియామకాలను వాకింగ్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో వెల్లడించారు. ఈ నెల 9న ఉదయం 10:30 ఉస్మానియా మెడికల్ కాలేజ్ అకాడమిక్ బ్లాక్లో మెడికల్ కమిషనర్ సమక్షంలో ఇంటర్వ్యూలు జరగనున్నాయి. ఇక ఈ నియామకాలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు ఈ నియామకాలు పారదర్శకంగా జరిగేలా హైదరాబాద్ జిల్లా కలెక్టర్, అదనపు collector, medical education director, Telangana Vaidya Vidhana Parishad కమిషనర్లు నోడల్ అధికారులుగా నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గంజాయి, డ్రగ్స్ పై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మత్తు పదార్థాలతో జరిగే నష్టంపై పాఠశాలల్లో, కళాశాలల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నారు. ఇదే సమయంలో గంజాయి, డ్రగ్స్ వైపు విద్యార్థులు దృష్టి మరల్చకుండా ఉపాధ్యాయులు విశేష కృషి చేస్తున్నారు. విద్యార్థులను మత్తు చిత్తులో పడకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
వరంగల్ జిల్లాలో ఇటీవలి కాలంలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటి వరకు సుమారుగా 6 కోట్ల విలువైన గంజాయిని ఒక్క నెలలోనే పట్టుకున్నట్టుగా పోలీసు అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో అసలు గంజాయి అక్రమ రవాణా ఎలా జరుగుతుంది ఏందనే దిశ కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే పాఠశాలలు, కళాశాలలు ప్రధానంగా విద్యార్థులు ప్రధాన లక్ష్యంగా చేసుకొని ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుంది, గంజాయి రవాణా జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా పాఠశాలల్లో కానీ కళాశాలలో కానీ ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, విద్యార్థులను ఏ విధంగా మోటివేట్ చేయాలి, మరోవైపు అసలు విద్యార్థి దశలో అసలు ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఇతరత్ర అంశాలపై వాళ్ళ దృష్టి సారించకుండా వాళ్ళ అటువైపు మోటివేట్ కాకుండా టీచర్లు ఎట్లా వ్యవహరించాలి? మనతో మాట్లాడడానికి కేయూ ఎన్ఎస్ఎస్ మాజీ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు ఉన్నారు, తర్వాత ఎన్సిసి ఆఫీసర్ అనిత గారు ఉన్నారు. సో మాట్లాడదాం ఒకసారి. సార్, అసలు యాక్చువల్గా డ్రగ్స్, గంజాయి ఇదంతా కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఫ్లో అవుతున్న పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడు విద్యార్థి దశలో విద్యార్థులనే టార్గెట్గా చేసుకుని పోతున్నట్టు కూడా మన సమాచారం ఉంది. సో ఎట్లా దానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఇది తీసుకోవాలి, అంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
సార్, ఒకప్పుడు డ్రగ్స్ అంటే మెట్రోపాలిటన్, కాస్మోపాలిటన్ సిటీకే ఇది పరిమితమయ్యేది. కానీ ఇప్పుడు బాధాకరం ఏంటంటే that it will be spreaded to even local areas. అంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా మనకి ఇది బాగా స్ప్రెడ్ అయింది. ముఖ్యంగా ఇది వరకు పాత రోజులలో మేము చదువుకున్న రోజులు కనుక మనం చూస్తున్నట్టయితే ఒక ప్రొఫెషనల్ కాలేజీలలో వాటిలలో అంటే ఎన్ఐటి అనుకోండి, అంటే engineering college, pharmacy college, medical కాలేజీలలోనే ఈ డ్రగ్ అడిక్ట్ ఉండేది. కానీ ఇప్పుడు మనకి చాలా మనం విచారించవలసిన విషయం, పేరెంట్స్ అయినా సమాజమైనా ఆలోచించవలసిన విషయం ఏంటంటే that will spread to even schools also. School లెవెల్లో కూడా ఇది అందుబాటులోకి వచ్చింది. ఇది చాలా మనం విచారించవలసిన విషయం. ఎందుకంటే పిల్లాడు ఒక ఉన్నత స్థితికి ఎదిగే క్రమంలో పట ఈ డ్రగ్ అలవాటుగా హ్యాబిట్ అయినప్పుడు వాడు రకరకాల అసాంఘిక
ప్రధానంగా మీరు అందులో అమ్మాయిలు ఎక్కువగా ఇప్పుడు ఎన్సీసీ వైపు మోటివేట్ అవుతున్న పరిస్థితి, అటు అట్రాక్ట్ అవుతుంది. సో ఇటు గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి విషయాల్లో ఆ డిసిప్లిన్కు మారిపోయిన ఎన్సీసీ రోల్ ఎలా ఉంటుంది? వాళ్ళని అంటే మిగిలిన ఫ్రెండ్స్ని కానీ వాళ్ళ కలీగ్స్ని కానీ వాళ్ళ కో స్టూడెంట్స్ని కానీ మొత్తం మోటివేట్ చేసే దిశగా మీ ఎన్సీసీ పిల్లల్ని ఎలా మోటివేట్ చేస్తున్నారు?
నా పేరు లెఫ్టినెంట్ డాక్టర్ ఎస్ అనిత. నేను చెప్పగలిసింది ఏంటంటే, విద్యార్థి దశలోనే పిల్లలకి ఆ డ్రగ్స్ అనే అది వాళ్ళకి ఏంటంటే వర్డ్ వినగానే ఒక రకమైన ఉత్సాహం వచ్చేస్తుంది అన్నట్టు. మెయిన్గా మనం అబ్జర్వేషన్ చేసేది అంటే ఈ సెల్ ఫోన్స్ తోటి వీళ్ళు దానిలో చూసి ఎవరు చెప్పడం కంటే కూడా ఈ సెల్ ఫోన్స్ వల్ల ఏమవుతుందంటే పిల్లలను చూడడం వల్ల లేట్ నైట్ వరకు పేరెంట్స్ అలసిపోయి వస్తారు, వాళ్ళు పడుకుంటారు. సో వీళ్ళు ఈ సెల్స్ని చూసి దీనిలో ఉన్న ఉత్సాహాన్ని చూసి ఏం చేస్తారు, ఆడపిల్లలు ఏం చేస్తున్నారో కూడా పేరెంట్స్కి అర్థం కావట్లేదు అసలు. నిజంగా చెప్పాలంటే స్కూల్లో కూడా టీచర్స్ కానీ సార్స్ కానీ ప్రతి ఒక్కరు పైన మేము పాయింట్ చూస్తున్నాము, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో మనం వాళ్ళ బిహేవియర్ని బట్టి మేము పట్టుకోగలుగుతున్నాం. నేను నిజంగా ఎన్సీసీలో చెప్పడం.
ఈ డ్రగ్స్ గంజాయికి సంబంధించినంత వరకు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే అక్రమ రవాణా జరుగుతుందో, ఎక్కడైతే సప్లై చేస్తున్నారో వాటిపై పోలీసు ఒకవైపు ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ పేరెంట్స్ ఆ తర్వాత టీచర్స్ యొక్క రోల్ చాలా కీలకంగా ఉంటుంది. ప్రధానంగా విద్యార్థుల్లో వచ్చే మార్పును గమనిస్తూనే ఖచ్చితంగా వాళ్ళ మార్పు కారణం ఏంటి, అసలు అందుకు ఏ కారణమైతే ఉందో దాన్ని నిర్మూలించే దిశగా, అంటే డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇటువంటి మత్తు పదార్థాల వైపు వాళ్ళు వాళ్ళ దృష్టి మరలకుండా, వాళ్ళ అటువైపు డైవర్ట్ కాకుండా ఖచ్చితంగా వాళ్ళని నిరోధించే దిశగా సమాజంలో కీలక పాత్ర పేరెంట్స్ది, టీచర్స్ది. సో ఆ దిశగా ప్రతి ఒక్కరు అడుగేయాలి. ఖచ్చితంగా వరంగల్ను గంజాయి రహిత నగరంగా తీర్చిదిద్దే దిశగా అందరూ కలిసి రావాలని hmtv కూడా కోరుకుంటుంది. వీడియో ఇన్స్టామ్ రాజ్ hmtv Warangal నుంచి.
తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చేందుకు సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వినియోగం, అక్రమ రవాణాపై దృష్టి సారించింది. రాష్ట్రంలో కొన్నేళ్లుగా డ్రగ్స్, గంజాయి వాడకం విచ్చలవిడిగా పెరిగింది. ఈ నేపథ్యంలో ఉక్కుపాదంతో వాటిని అణిచివేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్ర, విశాఖ ఏజెన్సీ, ఒడిశా నుంచి భారీగా దేశంలోని వివిధ ప్రాంతాలు, తెలంగాణలోని మారుమూల ప్రాంతాలకు యథేచ్ఛగా గంజాయి చేరుతోంది. ఒకప్పుడు నగరాలు, పట్టణాలకే పరిమితమైన మత్తు పదార్థాలు, గంజాయి ఇప్పుడు పల్లెలకు కూడా విస్తరించాయి. అన్ని గ్రామాల్లో ఈజీగా గంజాయి దొరుకుతుందనడంలో ఎటువంటి సందేహమూ లేదు. స్కూల్, కాలేజీలకు వెళ్లే స్టూడెంట్లు గంజాయికి బానిసలవుతున్నారు. మత్తులో నేరాలకు పాల్పడి భవిష్యత్తును జైలు పాలు చేసుకుంటున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో క్రైమ్ రేటు పెరిగింది. గంజాయి విక్రయాలు, వినియోగంపై ఉక్కుపాదం మోపాలని సర్కార్ నిర్ణయించింది.
హైదరాబాద్ లో మరోసారి గంజాయి గుప్పుమంది. కేజీ 2 కేజీలు కాదు, క్వింటా 2 క్వింటాలు కాదు, షాక్ అయ్యే రేంజ్లో పట్టుబడింది. ఏకంగా 800 కిలోల గంజాయి పట్టుబడింది. అయితే ఈ గంజాయి ముఠాను సినిమా లెవెల్లో చేజ్ చేసి పట్టుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇంతకీ ఈ గంజాయిని ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు? దీని వెనుక ఎవరున్నారు? భారీగా గంజాయి పట్టుబడటంపై హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్న గంజాయి వెలుగులోకి వస్తుండటంతో స్మగ్లర్లపై డేగ కన్నేశారు హైదరాబాద్ పోలీసులు. ఈ క్రమంలోనే హైదరాబాద్ శివారులోని శంషాబాద్ లో భారీగా గంజాయి పట్టుబడింది. భారీ కంటైనర్లో తరలిస్తున్న గంజాయిని పట్టుకున్నారు. ఏకంగా 800 కేజీల గంజాయి దొరకడం కలకలం రేపింది. దీని విలువ సుమారు 3 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు పోలీసులు. శంషాబాద్ మండలం పెద్ద గోల్కొండలో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర వాహనాల తనిఖీల్లో ఈ గంజాయి బయటపడింది. గంజాయి ముఠా ఒడిశా నుంచి మహారాష్ట్ర, కర్ణాటకకు తరలిస్తున్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. అరకు ప్రాంతానికి చెందిన రాము, సోమనాథ్ కారా, సురేష్ పాటిల్ నిందితులని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం 6గురిని అరెస్ట్ చేశామని, ప్రధాన నిందితులు పరారీలో ఉన్నారని ఎస్ఓటీ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఇక సినిమా స్టైల్లో ఈ బ్యాచ్ గంజాయిని తరలించినట్టు గుర్తించామని చెప్పారు. గంజాయిని స్మగ్లర్లు చాలా తెలివిగా సప్లై చేస్తున్నారని ఎస్ఓటీ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. దాంతో పట్టుబడ్డ నిందితుల నుంచి వివరాలు సేకరిస్తున్నట్టు తెలిపారు. ఒడిశా నుంచి ఈ గంజాయిని ఎక్కడికి తరలిస్తున్నారు, దీని వెనుక ఎవరున్నారు అనే అంశాలపై ఫోకస్ పెట్టామన్నారు. అయితే ప్రధాన రిసీవర్ దొరికితే మరిన్ని వివరాలు లభిస్తాయని, ఈ కేసులో సీరియస్ గా విచారణ జరుగుతుందని చెప్పారు డీసీపీ శ్రీనివాస్. బలిమెలకు చెందిన సోమనాథ్ అనే వ్యక్తి కమిషన్ ఏజెంట్ గా వ్యవహరిస్తూ ట్రాన్స్పోర్టర్ గా ఉంటున్నాడు. అయితే గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసినందుకు సోమనాథ్ ప్రతి ట్రాన్స్పోర్ట్ కు 3 లక్షలు తీసుకుంటాడు. ఈ కేసులో మహారాష్ట్రకు చెందిన రిసీవర్ గా మారుతి పటేల్ అనే వ్యక్తి ఉన్నాడు. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. అతన్ని త్వరలోనే పట్టుకుంటామని బాలానగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు.
మన తెలంగాణలో ఎంత చాలా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ నుంచి స్పష్టమైన ఆదేశాలు చేయడం, దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా సఖ్త కార్వాయి చేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఎక్కువ నిఘా ఉంచడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే టోల్ గేట్ల దగ్గరికి రాగానే నంబర్స్ తీసేస్తారు, వెహికల్ నంబర్ తీసేసి టోల్ గేట్ పాస్ అవుతారు అన్నమాట.
ఏదైతే స్పీడ్ హ్యాష్ ట్యాగ్ ఉంటుందో దాన్ని మాత్రమే ఉపయోగించి వాళ్ళు దాటుతారు. దాన్ని నంబర్స్ ఎందుకు, అది అక్కడ క్యాప్చర్ అయితే ఏ ఏ బండి ఎప్పుడు పోయింది అనేది తెలుసుకొని పట్టుకుంటారనే ఉద్దేశంతో ఇది చేస్తూ ఉన్నారు. ఈ రకమైన స్ట్రాటజీ ఉపయోగించి వాళ్ళు ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు ఈ వెహికల్స్. ఓన్లీ గంజాయి విలువ మాత్రం 2,81,05,000గా చూపించడం జరిగింది. దీంట్లో సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది.
పోలీసుల నిఘా నుంచి తప్పించుకోవడానికి కంటైనర్ ముందు నిందితులు కారులో ఎస్కార్ట్ గా వస్తారు. కంటైనర్ కు 2-3 కిలోమీటర్ల దూరంలో ఉండి ఎక్కడైనా పోలీసుల తనిఖీలు ఉంటే అప్రమత్తం చేస్తారు. పోలీసుల నిఘా నుండి తప్పించుకోవడానికి టోల్గేట్ వద్దకు కంటైనర్ రాగానే వాహన నంబర్ ప్లేటు మార్చేస్తారు. నిందితులపై అనుమానంతో 15 నుంచి 20 రోజుల వరకు ఈ కేసుపై వర్కౌట్ చేశారు పోలీసులు.
Enforcement cells, anti drug enforcement cell భాగంగానే నిన్న మన ఎస్ఓటి, శంషాబాద్ పోలీసు, టీన్ఆర్ టీమ్స్ దీన్ని అప్లై చేసడం జరిగింది. మీరు కూడా ఈ ఫైట్ లో మాతో పార్ట్నర్ అయ్యి దీన్ని ఇంకా ఎఫెక్టివ్ చేయాలని కోరుకుంటున్నాను.
నిందితులు ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి పటాన్చెరు వద్ద మరొక వెహికల్లోకి గంజాయిని మార్చారు. మార్చిన వెహికల్లో గంజాయిని మహారాష్ట్రకు తీసుకుని వెళ్తున్నారని పోలీసులు తెలిపారు. విఠల్ రెడ్డి పరవాడ సెజ్జులో సాల్వెంట్ డ్రమ్ముల్ని కంటైనర్లో లోడ్ చేసుకున్నారు. కంటైనర్ ముందు భాగంలో సాల్వెంట్ డ్రమ్స్ పెట్టి వెనకాల భాగంలో గంజాయి ఉంచారు. కెమికల్ డ్రమ్స్ ని కూడా జీఎస్టీ వేబిల్లు లేకుండానే తరలిస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఆ కెమికల్ సాల్వెంట్స్ ఏంటి అన్న అంశంపై కూడా పోలీసులు విచారణ చేపట్టారు. తెలంగాణ పోలీసులు గంజాయి డ్రగ్స్ పై ఉక్కుపాదాన్ని మోపుతున్నారు. ముప్పేట దాడులు చేస్తుండటంతో హైదరాబాద్ పోలీసుల వ్యూహాలు సత్ఫలితాలనిస్తున్నాయి. ప్రధానంగా ఏపీ పోలీసుల సహకారంతో గంజాయికి అడ్డుకట్ట వేసేందుకు దాడులు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అన్ని చెక్ పోస్టులు దాటి ఒడిశా నుంచి హైదరాబాద్ దాకా ఈ గంజాయి కంటైనర్ ఎలా వచ్చిందనే అంశం కీలకంగా మారింది. ఇంత పోలీసుల నిఘా మధ్య ఇన్ని వందల కిలోమీటర్లు గంజాయిని కంటైనర్లు ఎలా తరలించారనేది చర్చనీయాంశమవుతోంది.
భద్రాచలంలో ఎడతెరిపి లేకుండా వర్షం దంచికొడుతోంది. పట్టణంలోని అశోక్ నగర్ కాలనీ, అయ్యప్ప కాలనీ, కొత్త కాలనీలో పలు ఇళ్లు నీట మునిగాయి. రామాలయం ప్రాంతంలోకి భారీగా వరద నీరు చేరి అన్నదాన సత్రం, విస్తా కాంప్లెక్స్ పూర్తిగా నీటితో నిండిపోయాయి. దీంతో తెల్లవారుజాము నుంచి భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పంచాయతీ కార్యాలయం ప్రాంతంలో నీరు రోడ్లపైకి చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో పాటు దుమ్మగూడెం, చెర్ల మండలాల్లోని పలుచోట్ల వాగులు, చెరువులు పొంగి ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రాత్రి నుండి పలు గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.